కాంగ్రెస్ ప్రభుత్వం ఇటీవల మంత్రివర్గ విస్తరణలో భాగంగా చెన్నూరు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారికి మంత్రి పదవి వరించడం శుభ పరిణామం. నేతకాని సేవా సంఘం తరపున మేము వివేక్ వెంకటస్వామి గారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాము. మా నేతకాని సమాజం కొరకు వివేక్ వెంకటస్వామి గారు ఎన్నో కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇందిరమ్మ ఇళ్లలో భాగంగా కానీ, రాజీవ్ యువ వికాస్లో కానీ నేతకానీలకు మంచి ప్రాధాన్యత కల్పిస్తున్నారు. అదేవిధంగా నేతకాని కార్పొరేషన్ కోసం అసెంబ్లీలో కూడా పలుమార్లు మాట్లాడడం జరిగింది. వారు ఇంకా గొప్ప గొప్ప పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా మా నేతకాని సమాజం తరపున మేము కోరుతున్నాము.
రైట్.
ఈరోజు నేతకాని మహర్ సేవా సంఘ భవన్లో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఏ సందర్భంగా పెట్టినామంటే డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారికి కాంగ్రెస్ ప్రభుత్వం మంత్రి పదవి ఇవ్వడంతో ఆ సందర్భం పురస్కరించుకొని శుభాకాంక్షలు తెలపడానికి మా జాతి తరఫున ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. వెంకటస్వామి గారు, వివేక్ వెంకటస్వామి గారు, వారి కొడుకు వంశీకృష్ణ గారు పార్లమెంట్ సభ్యులు, వాళ్లకు మరిన్ని పదవులు వచ్చి మరింత ఉన్నత స్థాయికి పోవాలని మా జాతి తరపున, నేతకాని జాతి తరపున కోరుకుంటూ కోరుకుంటున్నాం. ఇదే సందర్భంగా ఈ మా నేతకాని సంఘ భవన్కు వంశీకృష్ణ గారు యాభై లక్షలు పెట్టడం జరిగింది. ఆ యాభై లక్షల వరకు కూడా ఇప్పుడు స్టార్ట్ అయింది. మరింత పని ఉంటుంది. ఆ పనిని కూడా కంప్లీట్ చేసి వివేక ఆధ్వర్యంలో కంప్లీట్ చేసి వాళ్ళ పీరియడ్ వరకు మొత్తం కంప్లీట్ చేసి భవన్ పూర్తి చేసి ఇస్తామని అప్పుడు మాట ఇవ్వడం జరిగింది మా సంఘానికి. అందులో భాగంగానే యాభై లక్షలు పెట్టిండ్రు. మరిన్ని డబ్బులు ఎంత ఖర్చు అయినా పెట్టి ఆయన కంప్లీట్ చేస్తామని చెప్పిండ్రు. ఆయన కంప్లీట్ చేసి వాళ్ళ చేతుల మీదకి వెళ్ళి ఈ భవన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం. ఈ సందర్భంగా ఈ భవన్ని కంప్లీట్ చేసిన వెంటనే తండ్రి కొడుకులు ఇద్దరి ఆధ్వర్యంలో ఈ లోకల్ ఎమ్మెల్యే గారు ఉంటారు, చుట్టుపక్కల దళిత ఎమ్మెల్యేలు ఎవరు ఉన్నారో పిలిచి ఈ భవన్ని గ్రాండ్గా ఓపెనింగ్ చేయవలసి ఉంటుంది.
దానికి సహకరిస్తామని చెప్పి సహకరిస్తుండ్రు. అందులో బాగానే ఇప్పుడు యాభై లక్షలు పెట్టిండ్రు, పని నడుస్తుంది. అందుకు వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాం మా సంఘం తరఫున. మా నేతకాని మహార్ సేవా సంఘం ఈ భవన్ ఇప్పటికీ రెండు అంతాలు అయిపోయింది, మూడు అంతాలు వేస్తుంది, నాలుగోది అయిపోతే కంప్లీట్ అయిపోతాయి. వారికి మరిన్ని పదవులు అధిరోహించి ఉన్నత స్థాయికి పోవాలని మా నేతకాని జాతి తరఫున, మా సంఘం తరఫున కోరుకుంటున్నాం. జై భీమ్.
నేతకాని ఐక్యత, నేతకాని ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జై భీమ్, జై భీమ్.
జై భీమ్. జై భీమ్.